హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మజ్జిగ పెసల పునుకుల్ని చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా రుచిగా కుదురుతాయి. మనం ఎప్పుడూ చేసే పెసరపప్పుతోటి కాకుండా ఇలా పెసలతోటి చేసి చూడండి. ముందుగా ఈ పెసల మజ్జిగ పునుగుల్ని తయారు చేయడం కోసం గిన్నెలోకి ఒక గ్లాసు పెసల్ని 6 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పెసల్ని తెల్లటి వాటర్ వచ్చే వరకు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న పెసల్లో సగం పెసల్ని వేసుకోవాలి. ఒకేసారి వేస్తే మిక్సీ సరిగ్గా నలగదు కాబట్టి సగం పెసల్ని వేసుకుని 2 అంగుళాల అల్లాన్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక 10 పచ్చిమిర్చిని వేసుకుని ఒక స్పూను జీలకర్ర, రుచికి తగినంత సాల్టు, ఒక పావు స్పూను పసుపు వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. మనం పెసల్ని నానబెట్టాం కాబట్టి వాటర్ ఏమీ అవసరం ఉండదండి, చాలా ఫైన్గానే గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. పసుపు వేసినట్లయితే మంచి రంగు వస్తాయండి. ఇప్పుడు ఇదే విధంగా మిగిలిన పెసల్ని మిక్సీ జార్లోకి వేసుకుని మరొకసారి మిక్సీ చేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్లయితే గ్రైండర్లో అయినా రుబ్బుకోవచ్చు. ఇప్పుడు ఇదే విధంగా రుబ్బుకున్న పిండిని ఈ బౌల్లోకి తీసుకుని కలుపుకోవాలి. ఎప్పుడు చేసే పెసరపప్పుతోటి కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. వీటినే వడల కింద కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పిండినేమి నానబెట్టనవసరం లేదండి, వెంటనే పునుగుల కింద వేసేసుకోవచ్చు. ఈలోగా ఒకసారి మూత పెట్టుకుని మజ్జిగ తాలింపుని తయారు చేసుకుందాం. మజ్జిగ తాలింపుని తయారు చేయడం కోసం అల్లం ఇంకా పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేను ఎక్కువ క్వాంటిటీలో చేసి చూపిస్తానండి. వీటిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసుకుని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కూరల్లోకి, మజ్జిగ పులుసుల్లోకి ఉపయోగించుకోవచ్చు. ఇలా చేశారంటే అస్సలు పాడవదు. నేను ఎక్కువ క్వాంటిటీలో చేసుకుని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటానండి. ఇప్పుడు ఈ అల్లం పచ్చిమిర్చి పేస్టు రెడీ అయింది. ఒక బౌల్ తీసుకొని అందులోకి చిలికిన మజ్జిగని వేసుకోవాలి. పెరుగుని పలుచగా చిలికి వేసుకోవాలండి. ఇందులోకి మీరు తినగలిగే విధంగా కారం, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మజ్జిగ మిశ్రమాన్ని కమ్మటిది తీసుకోవాలండి.
పునుగులు వేసిన వెంటనే పులుస్తుంది, అందువల్ల కమ్మడిది తీసుకుంటే మరింత పులవకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను పోపు దినుసులు, 2 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. చిటికెడు ఇంగు పొడిని వేసుకుని 2 రెమ్మల కరివేపాకుని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పావు స్పూను పసుపు ఆయిల్లో వేసుకుని ఈ పోపు మిశ్రమాన్ని అంతటిని ఈ మజ్జిగలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేవి ఆప్షనల్ అండి, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకైనా ఈ మజ్జిగ చారుని కలుపుకొని తినచ్చండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు. మజ్జిగ తయారైంది. ఇప్పుడు పిండిని మరొకసారి కలుపుకోవాలి. అడుగున వాటర్ కింద ఉంటుందండి, అందువల్ల మరొకసారి బాగా కలుపుకుని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పునుగులు వేసుకోవాలి. ఈ విధంగా చేశారంటే ఇంకా సోడా కానీ ఏమీ అవసరం లేదండి, చాలా టేస్టీగా కుదురుతాయి. ఒక 6 గంటల సేపు పెసల్ని బాగా నానబెట్టుకోవాలి. మిక్సీలో అయినప్పటికీ చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు రెండు వైపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. చాలా త్వరగా వేగిపోతాయి, ఎక్కువ టైం పట్టదు. ఇలా మంచి రంగు వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. రెండవసారి వేసినప్పుడు ఆయిల్ ఎక్కువగా కాగిపోయి ఉంటుందండి, అందువల్ల మంటని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇలా అన్ని పునుగుల్ని వేసిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగ మిశ్రమంలో ఈ పునుగుల్ని వేసుకోవాలి. ఒక అరగంట సేపు పక్కన పెట్టేసినట్లయితే ఈ మజ్జిగ అంతా ఈ పునుగుల్ని పీల్చేస్తుందండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లచల్లగా అయినా తినచ్చండి, చాలా బాగుంటాయి. అంతేనండి, ఎంతో సులభంగా పెసర్లతోటి majjigapunugulu ఏ విధంగా ప్రిపేర్ చేసామో చూశారు కదా. మీరు కూడా ఈ సమ్మర్లో ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి, వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే వీడియోలని చూసి ఏ వీడియో మీకు నచ్చిందో ఆ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పనిసరిగా సజెస్ట్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని వీడియోలని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉండే బెల్ బటన్ని క్లిక్ చేసినట్లయితే అన్ని నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thank you.